హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ రాజును ఓడించిన జూదరి అనే ఒక కథను వినేద్దామండి. అలీ అనే జూదరి గజనీ మహమ్మద్ రాజ్యంలో ఉండేవాడు. అతడు ఒకరోజు తన మిత్రులతో కలిసి కోళ్ల పందెం ఆడి గెలిచాడు. దాంతో అతడి మిత్రులు, ఆలీ, ఎప్పుడూ మా వంటి వారితో పందెం వేసి గెలిచినా గొప్ప పేరు రాదు. సుల్తాన్తో పందెం వేసుకుని గెలువు, అప్పుడు గాని నీ గొప్పతనం 10 మందికి తెలియదు అన్నారు. అందుకు ఆలీ నవ్వి, సరే, సుల్తాన్తో పందెం వేసి గెలుస్తాను, మీరేం పందెం వేస్తారు అని అడిగాడు. సుల్తాన్ని ఓడిస్తే మేము 1000 రూపాయలు ఇస్తాం. ఒకవేళ సుల్తాన్ గెలిస్తే నువ్వు 1000 రూపాయలు మాకు ఇవ్వవలసి ఉంటుంది అన్నారు ఆలీ మిత్రులు. అందుకు ఆలీ అంగీకరించి 2 బలిసిన కోడి పుంజులను తీసుకుని సుల్తాన్ వద్దకు వెళ్ళాడు. ఎవరు నువ్వు అంటూ ఆలీని చూడగానే ప్రశ్నించాడు సుల్తాను. హుజూర్, నేను ఓ జూదరిని. జూదంలో ఓడిపోతుండగా మీరు గుర్తుకు వచ్చారు. మీరు సంపద నిలయులు కనుక మీ పేరు మీద అయితే గెలవగలను అనుకుని అలాగే మీ పేరు మీద పందెం వేశాను. నేను అనుకున్నట్టే జరిగింది. గెలుపు నాదే అయింది. ఇవిగో ఈ 50 రూపాయలు, 2 కోడిపుంజులు గెలుచుకున్నాను. పందెం మీ పేరున కాబట్టి వాస్తవంలో ఇవి మీకే చెందాలి, అందుకే తీసుకొని వచ్చాను అంటూ వాటిని గజనీకి సమర్పించుకున్నాడు ఆలీ. గజనీ మహమ్మద్ అత్యాసపరుడు కావడంతో ఆలీ ఇచ్చిన కోడిపుంజుల్ని, డబ్బుని సంతోషంగా స్వీకరించాడు. ఆలీ మరుసటి రోజు కూడా గజనీకి 50 రూపాయలు సమర్పించుకున్నాడు. వస్తున్నది తక్కువే అయినా పెట్టుబడి లేకుండా డబ్బు వస్తుంటే గజనీకి సరదాగా ఉంది. కాదనకుండా స్వీకరించసాగాడు. మూడవ రోజు యథాప్రకారం ఆలీ గజనీని కలుసుకున్నాడు. కానీ డబ్బు మాత్రం ఇవ్వలేదు. ఏం జరిగింది? ఈవేళ నువ్వు ఓడిపోయావా ఏమిటి అని అడిగాడు గజనీ. అప్పుడు ఆలీ, ఏం చెప్పమంటారు హుజూర్, అయినా మీరు నా జూదంలో భాగస్థులు కావడంతో ఈ విషయం మీకు చెప్పక తప్పదు. నా గెలుపులోనూ ఓటమిలోనూ మీకు భాగం ఉంది. 2 రోజులు వరుసగా మీ పేరు మీద పందెం గెలవటంతో ఈవేళ అత్యాశకు పోయి 1000 రూపాయలు పందెం వేశాను. నా దురదృష్టం కొద్దీ ఆ పందెంలో ఓటమి ఎదురైంది. నాకు 1000 రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి? మీ వద్ద ఇప్పిస్తానని నా ప్రత్యర్థుల్ని పిలుచుకొని వచ్చాను. అదిగో వాళ్ళు ఆ చెట్టు కింద నిలబడి ఉన్నారు చూడండి అన్నాడు. గజనీకి కోపం వచ్చింది. 1000 రూపాయలు ఉత్తి పుణ్యాన వదులుకోవడానికి ఆయన మనసు వెంటనే అంగీకరించలేదు. అయినా తప్పదు, ఆలీకి 1000 రూపాయలు ఇవ్వవలసిందే. లేకుంటే సుల్తాన్ గెలుచుకున్నప్పుడు డబ్బులు తీసుకుని ఓడినప్పుడు ఇవ్వలేదని ఆలీ రాజ్యమంతటా ప్రచారం చేస్తాడు. ఆ చెడ్డ పేరు కంటే 1000 రూపాయలు వదులుకోవడమే మంచిదని ఆలోచించిన గజని, ఇహ మీదట నా పేరు మీద నువ్వు ఎప్పుడూ జూదం ఆడకు, అలా ఆడితే నీకు శిక్ష తప్పదు అని ఆలీని కటువుగా హెచ్చరించి 1000 రూపాయలు ఇచ్చి పంపించాడు. ఆలీ ఆ డబ్బు తన మిత్రులకు చూపించి వారి వద్ద నుంచి మరో 1000 రూపాయలు గెలుచుకున్నాడు. అతని తెలివికి ఫలితం అనంతం. ఇక కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.